ఎన్టీఆర్ని టార్గెట్ చేశారట సీఎం జగన్. జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేశారట Jaganmohan Reddy. A P C M Jaganmohan Reddy junior ఎన్టీఆర్ని టార్గెట్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ఇంతకీ ఆయన ఎన్టీఆర్ని టార్గెట్ చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడున్న పేరు ప్రఖ్యాతుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ ప్రత్యేకతలతో కాస్తంత మరి ఆలోచన చేయాలనేదే వీళ్ళ యొక్క అవసరం. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేసి తెలుగుదేశం పార్టీ వైపు ఆయన రాకుండా ఉండేందుకే చాలానే ప్రయత్నిస్తున్నారట. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోకి కనుక ఆయన వస్తే మరి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి మంచి విజయం చేకూరేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీలోకి ఎప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ రాకుండా అటు జూనియర్ ఎన్టీఆర్ని అతని ఫ్యామిలీని సైతం ఎంతో షాక్గా అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకొని ఎంతగానో సంతోషంగా ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషనల్గా మారుతోంది. జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీకి కాకుండా ఉండడానికి టార్గెట్ చేసిన జగన్ వైసీపీ నుంచి అలాంటి ప్రయత్నాలు ఆల్రెడీ ఇప్పుడు చాలా సక్సెస్ చేస్తున్నారు. మరి అనవసరంగా అయితే జూనియర్ ఎన్టీఆర్ని ప్రేస్ చేయడం, బాలకృష్ణకి, చంద్రబాబుకి ఎన్టీఆర్ మీద, అలాగే టీడీపీ కార్యకర్తలకి కూడా ఎన్టీఆర్ మీద కోపం తెప్పించడం లాంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నీ గ్రహించి జూనియర్ ఎన్టీఆర్ తనంతటి తానే స్వయంగా రాజకీయానికి సంబంధించిన ఒక స్టేట్మెంట్ చేస్తే బాగుంటుంది అనేది తెలుస్తోంది.